ఈ వెహికల్ ఒకసారి ఛార్జ్ చేస్తే సిక్స్టీ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుందండి ఇది. తర్వాత వచ్చేపాటికి మనం ఇప్పటివరకు కేవలం థండర్ మోడల్తోనే మనం చేస్తున్నాం గట్టిగా. ఇప్పుడు అడిషనల్గా తక్కువ బడ్జెట్లో వదలాలనే ఉద్దేశంతో ఈ వెహికల్ మనం మార్కెట్లోకి వదలడం జరుగుతుంది. దీంట్లో ఒక ఫోర్ కలర్స్ అనేది ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలో మనం ఇవ్వగలుగుతాం. బ్యాటరీస్, ఛార్జర్స్ వీటికి మనమే వాడుతున్నాం. సో మీకు ఏ చిన్న కంప్లైంట్ ఉన్నా మనం ఇమీడియట్గా దాన్ని క్లియర్ చేసే ఇదిలో ఉన్నాం ఇప్పుడు మనం. ఒకవేళ మీకు ఇందులో మైలేజ్ సరిపోదు, ఇంకా కొంచెం మైలేజ్ ఎక్కువ కావాలనుకుంటే ఒక త్రీ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా మీరు పే చేస్తే ఇదే వెహికల్ మనం ఎయిటీ కిలోమీటర్స్ మైలేజ్ వరకు ఇవ్వచ్చు అండి. సిక్స్టీ కిలోమీటర్స్ మైలేజ్ సరిపోదు అనుకుంటే మీరు ఎయిటీ కిలోమీటర్స్ మైలేజ్ తీసుకోవచ్చు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వెహికల్ బుక్ చేసుకోవచ్చు అండి. Thank you అండి, thank you so much. Hello everyone, రీసెంట్గా లాస్ట్ టైం మనం చెప్పాను కదండి బెస్ట్ ప్రైస్ ఇవ్వబోతున్నానని చెప్పేసి. ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి వేను మోటార్స్ తరపున. ట్వంటీ ట్వంటీ ఫోర్ మాకు మర్చిపోలేని, జీవితంలో మర్చిపోలేనంత హ్యాపీనెస్ ఇచ్చారు. ఈ ఇయర్ కూడా సేమ్ అలాగే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ టైం చెప్పాను కదా ప్రైస్ మనం చాలా తక్కువలో ఒక మోడల్ చేయబోతున్నానని, ఇదేనండి. మీకు సేమ్ నేను ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకోకుండా అదే క్వాలిటీతో ఇస్తూ thirty five thousand nine hundred and ninety nine rupees, అంటే థర్టీ సిక్స్ థౌజండ్కి వన్ రూపీ తక్కువ దాంతో మనం ఈ బండి ఇవ్వబోతున్నాం. మన డీలర్ దగ్గర ఎక్కడైనా తీసుకుంటే వాళ్ళకు కూడా ఒక రూపాయి ట్రాన్స్పోర్టేషన్ అది ఇది ఉంటుంది కదా, సో ఒక టూ థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అడిషనల్గా ఉంటుంది. కేవలం అది కూడా ట్రాన్స్పోర్టేషనే, వాళ్ళు అంత ఎంతో పడుతూ ఉంటుంది కదా వాళ్ళకు కూడా. కస్టమర్కి మనం ఇంకా మనం ఇంకేం చేయొచ్చు అనే ఉద్దేశంతో మనం ఇస్తున్నాం. ఎందుకు లో ప్రైజ్లో ఇవ్వకూడదు అని చెప్పేసి చాలా రోజులు నేను సెర్చ్ చేస్తే నాకు ఇలా కాదు అని చెప్పేసి ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు బ్యాటరీ మనదే, ఇప్పుడు ఛార్జర్ మనదే, నాకు మెయిన్ అక్కడ ప్రైస్ తగ్గింది. ఈ వెహికల్లో వచ్చేపాటికి ఎక్కడ కూడా నేను కా క్వాలిటీలో మరీ మరీ చెప్తున్నాను, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా. ఇది ఎందుకు చేయబోతున్నానంటే మన వాళ్ళు వెళ్ళి ఎక్కడో రీఫర్బిష్డ్ వెహికల్స్ అవి ఇవి తెచ్చుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారు. కస్టమర్లు తెలియక ఏం చేస్తున్నారంటే ఆ, మాకు రేటు తక్కువ కదా అని చెప్పేసి పొరపాటున రాంగ్ డైరెక్షన్లో వెళ్తూ ఉన్నారు. సో అట్లా వెళ్ళకూడదు, మనమే ఎందుకు చేయకూడదు అని చెప్పేసి పర్ఫెక్ట్గా అన్నీ కూడా మనం మంచిగా చెక్ చేసుకుని నీట్గా చేయబోతున్నాం. ఇంకా ఒక టూ మోడల్స్ కూడా వస్తాయండి, బట్ కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు బడ్జెట్లో ఇంకా మంచి బడ్జెట్లో వదలాలనే ఉద్దేశంతో మనం ఈ January first twenty twenty five ఇవాళ మనం స్టార్ట్ చేయడం జరిగింది. Thank you అండి, thank you so much.